టాలీవుడ్లో రీరిలీజ్ ట్రెండ్ జోరుగా సాగుతోంది. తాజాగా మెగాస్టార్ చిరంజీవి ‘జగదేక వీరుడు అతిలోక సుందరి’ సినిమా రీరిలీజ్ అయింది. 35వ వార్షికోత్సవం సందర్భంగా విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అద్భుతాలు చేస్తోంది. టాలీవుడ్లో రీరిలీజ్ ట్రెండ్ నడుస్తోంది. స్టార్ హీరోల పాత హిట్ చిత్రాలను మళ్లీ థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నారు. ఫ్యాన్స్ పెద్ద ఎత్తున ఆ సినిమాలకు వెళ్లడంతో కలెక్షన్స్ కూడా భారీగా వస్తున్నాయి. అందుకే ఈ మధ్య ఈ రీరిలీజులు ఎక్కువయ్యాయి. తాజాగా మెగాస్టార్ చిరంజీవి కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిన ‘జగదేక వీరుడు అతిలోక సుందరి’ మళ్లీ థియేటర్లో విడుదలైంది. ఈ సినిమా 35వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని మే 9న 2, 3 ఫార్మాట్లలో రీరిలీజ్ చేశారు. దీనికోసం వైజయంతి నిర్మాణ సంస్థ దాదాపు రూ. 8 కోట్ల వరకు ఖర్చు చేశారు. ఇదంతా అభిమానుల కోసమే చేస్తున్నట్లుగా ప్రకటించారు. వారి అంచనాలకు తుప్పించారు ఎందుకు వీక్షించారు. దీంతో ఒక్క రోజులోనూ వీకెండ్లో కలెక్షన్స్ భారీగా పెరిగే అవకాశం ఉంది. తమ అభిమాన హీరో సినిమా రీరిలీజ్కి ఈ స్థాయి కలెక్షన్స్ రావడం పట్ల మెగా ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక ‘జగదేక వీరుడు అతిలోక సుందరి’ సినిమా విషయానికొస్తే, కె. రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన ఈ ఐకానిక్ సోషియో ఫాంటసీ చిత్రం 1990 రిలీజ్ అయి సంచలనం సృష్టించింది. ఇందులో మెగాస్టార్ చిరంజీవి టూరిస్ట్ గైడ్గా, లెజెండరీ శ్రీదేవి ఇంద్రజ పాత్రను పోషించారు. ఈ చిత్రంలో అమ్రీష్ పూరి, అల్లు రామలింగయ్య, కన్నడ ప్రభాకర్, బ్రహ్మానందం, తనికెళ్ల భరణి, రామిరెడ్డి, బేబీ శాలిని, బేబీ షామిలి వంటి వారు ఇతర ముఖ్య పాత్రల్లో కనిపిస్తారు. ఆ కాలంలో అత్యంత ఖరీదైన భారతీయ చిత్రంగా నిర్మాత సి. అశ్విని దత్ తన ప్రతిష్టాత్మక వైజయంతి మూవీస్ బ్యానర్ మీద నిర్మించారు. మాస్టర్ ఇళయరాజా అయితే ఎవర్ గ్రీన్ సంగీతాన్ని పాటలు నేటికీ తెలుగుకు అలరిస్తూనే ఉంటాయి. చిరంజీవి అభిమానులకు ‘జగదేక వీరుడు అతిలోక సుందరి’ రీరిలీజ్ ఒక పండగ. భారీ వసూళ్లతో సినిమా మళ్లీ విజయం సాధించింది. మెగాస్టార్ సినిమా ప్రభావం ఇప్పటికీ అలాగే ఉందని ఈ కలెక్షన్లు నిరూపిస్తున్నాయి.